హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు తులసి మొక్క నుండి తులసి గింజలను వేరు చేసి అవి ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ చెట్టుకి ఈ కంకిలు అనేవి ఎండిపోయినాయి. వీటిలో గింజలు కూడా తయారైపోతాయి. వీటిని కోసేసుకొని ఎండబెట్టుకొని గింజలు తీసేసుకోవాలి. అప్పుడు మళ్ళీ చెట్టు కొత్త చిగురించుకొస్తుంది బాగా. చాలా చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కోసి ఇవాళ నేను గింజలు తయారు చేయబోతున్నాను. ఒక్క చెట్టుని కోస్తే చాలా కంకులు వచ్చినాయి చూసారా. ఇలా ఆరబోసుకోవాలి. వీటి నుంచి ఇవి ఇవి వచ్చేసినాయి. అంతా నలిపేసుకుని ఇట్లా తుక్కంతా సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్నగా ఉన్నాయో వీటిని ఈ రవ్వ జల్లెల్లో జల్లిస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఒక గాజు సీసాలో పెట్టుకుని భద్రపరచుకోవడమే.